T V fifteen news కి స్వాగతం. ఏలూరు జిల్లా ఎస్పీ శివరాత్రి పట్టిసం బందోబస్తు ఏర్పాట్ల పరిశీలన. పంచశివ క్షేత్రాల్లో ఒకటైన పట్టిసం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రేశ్వర స్వామి ఆలయాన్ని ఏలూరు జిల్లా ఎస్పీ శివకిషోర్ ప్రతాప్ సందర్శించి బందోబస్తు ఏర్పాట్లను పరిశీలించి స్వామివారి పూజ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ మహాశివరాత్రికి పట్టిసం వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ఏ విధమైన అవాంఛనీయ సంఘటన జరగకుండా పటిష్టమైన పోలీసు బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు. పోలీసు సిబ్బందితో ఆలయ ప్రాంగణం ప్రాంతాలను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ఎస్పీ వెంట Polavaram D S P M Venkateswararao, Polavaram C I Bala Suresh, Jeelugumilli C I B Venkateswararao, ఆలయ ధర్మకర్త కొచ్చర్లకోట వీరభద్రరావు, ఆలయ ఈవో చాగంటి సురేష్ నాయుడు, పోలీసు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
This this main అమ్మవారు మనం చూసిన తర్వాత వెళ్ళాలి sir. Here is the point. The twenty will go from here, the fifties will come from here, and the three hundred and the, the V I Ps will come from here. The only thing is the complex is small to entry. Sometimes we have to regulate it, sir. So we require actually manpower. Like last time he has taken real good care, sir. So we regulated it very well. So we get some volunteer people whom we use to control people.
So ఇప్పుడు దాటితే శాంక్టమ్ శాంక్టోరమా ఇన్సైడ్ మళ్ళీ లోపల వెళ్ళాలి.
లేదు, uh, inside sir.
సో ఇప్పుడు ట్వంటీ వాళ్ళందరూ ఇలా ఆ ముందుకు ఎదురుకు వెళ్ళి వెళ్ళిపోతారు, స్ట్రైట్ వెళ్ళిపోతారు. వచ్చా
Ali.
ఇక్కడ మధ్యలో ఇంకేం క్రియేట్ చేయొద్దు ప్లేస్.
So th this ramp will be this way only, go out. And, and uh, as you rightly uh, pointed out, even if some irregularity, there is that line, there can be an uh, emergency exit point from there also.
ఏది
ఆ గేట్ దగ్గర
అంటే అక్కడికి ఎలా వెళ్ళాలి?
ఇది ఓపెన్ గానే ఉంటుందండి దాంట్లో.
అసలు ఇదంతా ఓపెన్ ఉందా?
ఇదంతా ఇంక ఓపెన్
ఇక్కడ ఏం కట్టరా? అంటే జనాలు కిందకి వెళ్ళొచ్చు అట్లా?
ఇక అలాగే ఓపెన్గా ఎందుకు పెడతా అంటే డిస్బర్స్మెంట్ బాగుంటుంది సార్. లేకపోతే ఏంటవుతుంది, the moment you restrict them in area ఏ ఏ ఏ వెళ్ళరు సార్, ఇక్కడి నుంచి వస్తారు, ఇది ఎగ్జిట్.
మరి ఎక్కడ వెనక్కి వెళ్ళాలని ఏమి ఉండదు.
ఉమ్. ఇదంతా ఓపెన్ పెట్టేస్తారు.
Open.
పోయినసారి కూడా ఇట్లా ఓపెన్
పెట్టాను
Sir, it is coming from generations because of this uh, construction.
అంటే కూర్చొని
ఇక్కడ కొంచెం డిప్లాయ్మెంట్ ఎక్కువ వేసుకోవాలి సార్. దీపాలు పెట్టడం లాంటి కొన్ని డిస్టర్బెన్సెస్ చేస్తారు సార్.
ఉమ్.
దాన్ని సెక్యూర్ చేసుకోవడానికి వాలంటీర్స్ని మన స్టాఫ్ని కూడా ఇక్కడ వేసుకుని డ్రైవ్ చేయాలి సార్. ఎక్కడ కొంత బయటకు వెళ్ళి చేయాలి
అంటే అది బిలీఫ్ ఉంది కదా సార్, కొన్ని బిలీఫ్స్ ఉంటాయి. బట్ we try to
అంటే అలో చేస్తారా అక్కడికి దగ్గరికి?
కొంచెం అక్కడ దాకా చేసి
కానీ ఫ్రీగానే ఉంటుంది సార్ ఇది. కానీ అది చేయడం వల్ల ఏంటంటే ఎక్కువసేపు స్టాగ్నెట్ అవుతారు సార్ పబ్లిక్.
ఉమ్.
టోటల్గా కంప్లీట్ చేసి ఈ ఎగ్జిట్ అయిపోయిన తర్వాత మనం ఫ్రీ అయిపోతాం సార్. అంటే బయటికి పంపించేసారు ఫ్రీ అవుతారు.
ఉమ్. మరి ఇలా వదిలేస్తే దీన్ని ఏమైనా ఆపడానికి ఉంటుందా? లేకపోతే వాళ్ళు బిలీఫ్స్ ఉంటాయి కదా మనకి.
అలా అలా ఎక్కువ ఉండదు.
యాక్చువల్గా అయితే పంపించాల్సిన పని లేదు సార్. అటువైపు వెళ్ళి ఆ రోజు దీపాలు పెట్టాల్సిన నెసెసిటీ అయితే లేదు సార్. రోజు చేయవచ్చు సార్. యాక్చువల్గా
ఆక్రమణకరంగా ఏం లేదు.
లేదు సార్, లేదు.
దీపాలకు కాదంటే మనం బయట ఒకటి ఏర్పాటు చేయాలి.
అదే అదే చెట్ల కింద చేస్తారు సార్ కొంతమంది.
ఆ, అక్కడ ఏర్పాటు చేయాలి.